ఈయన రామకృష్ణ పరమహంస యొక్క ప్రధాన శిష్యుడు. ఈ దేశంలో పుట్టి అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాలు తిరిగి భారతదేశం యొక్క సంస్కృతిని, హైందవ సాంప్రదాయాన్ని, యోగా తత్వాల గురించి మొత్తం మీద అన్ని దేశాల్లో ప్రచారం చేసిన గొప్ప వ్యక్తి వివేకానందుడు. వారు అమెరికాలోని షికాగోలో ఒకరోజు ఒక మీటింగ్ పెడితే ఆ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా వారి మాటలకి ముగ్ధులయ్యారు. అయితే భారతదేశం యొక్క సంస్కృతిని తెలియజేయాలన్నటువంటి ఒక అంశంతో రామకృష్ణ పరమహంస గారు చెప్పినటువంటి విధానంలో నడిచినటువంటి గొప్ప వ్యక్తి. దాని ద్వారా మన దేశానికి సంబంధించినటువంటి అనేక సంస్కృతులు, సాంప్రదాయాల్ని అన్ని దేశాలకి పరిచయం చేసిన వ్యక్తి. ఇది గమనించినటువంటి మన భారతదేశం యువకుల పట్ల ఉన్నటువంటి ప్రేమతో యువజన దినోత్సవంగా వీరి పుట్టినరోజుని ప్రకటించడం గొప్ప విషయం అని చెప్పేసి ఈయన ఈ దేశానికి ఒక త్యాగధనుడు. ఆయన జీవితాన్నే త్యాగం చేశారు హిందూ సంస్కృతి. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మతాలు, అనేక కులాలు, జాతులు ఉన్నప్పటికీ కూడాను హిందూ మతాన్ని ప్రోత్సహించినటువంటి వ్యక్తి ఈయనే. రామకృష్ణ మఠాన్ని కూడా ప్రారంభించిన వ్యక్తి. ఇలాంటి గొప్ప వ్యక్తిని ఈ రోజున మన ప్రజలందరూ కూడా చీరాల్లో స్మరించుకోవడం అనేది మన నియోజకవర్గానికి గొప్ప అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.